మా కీర్తిశేషులు పెద్దలు మా మాజీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి ముద్దసాని సత్యనారాయణ రెడ్డి గారు, ఈ సభకు ఇంతమంది ఈ రోజున అంటే 12 గంటల నుంచి స్టార్ట్ చేసి ఇప్పటికి కూడా సార్ గురించి చెప్పుకుంటున్నాం అంటే సార్ చేసినటువంటి కార్యక్రమాలకు ఒక నిదర్శనం. అంటే దాదాపు ఒక 3.5 గంటల పాటు సాగుతుంది. ఇంకా చెప్పాలనుకుంటే అంటే మేము మా కొలీగ్ చెప్పినట్టు మేము 2011 అంటే సార్ తోటి ప్రయాణం మేము 7-8 సంవత్సరాలు మేము సార్ తోటి అతని యొక్క ప్రొఫెషనల్ లైఫ్లో GNNS కృషి విజ్ఞాన కేంద్రంలో మాకు అంటే మా వేణుగోపాల్ మాకు ఇద్దరికి అనుకునేవాళ్ళు మా కొలీగ్, మంగళవారం వచ్చిందంటే చెమటలు పట్టేది మాకు. అంటే మంగళవారం వచ్చిందంటే ఒక గుర్తు, మేము ఇద్దరం అనుకునేవాళ్ళం ఏదోటి సారు ఇవాళ మనకు ఉంది. అయినా కూడా అంటే ఆ మంగళవారం అనేది మా రైతులు కూడా తెలిసిపోయింది. అంటే మంగళవారం అనేది మీరు మంగళవారం కదా, మీ సార్ వస్తారు కదా, మీరు అక్కడ ఉండాలి కదా, ఇక్కడ ఎందుకున్నారు అనేవాళ్ళు ఎప్పుడన్నా తప్పిదారిపోయి ఫీల్డ్కి వెళ్తే. అలా అంటే వేణుగోపాల్ మా కొలీగ్ చెప్పేవాడిని, వేణు మనము సార్ చెప్తున్నాడంటే మనం దాన్ని పాజిటివ్గా తీసుకోవాలి. అంటే సార్లో ఉన్నటువంటి క్రమశిక్షణ, ఒక డిసిప్లినరీ, ఒక యాక్షన్ ప్లాన్ తోటి వచ్చే, ప్రణాళికతోటి వచ్చేవాళ్ళు. తర్వాత పట్టుదల, నిబద్ధత, పట్టుదలతోటి వచ్చేటోడు, కమిట్మెంట్ ఉన్నటువంటి ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఇవాళ మనం అంటే ఈ కృషి విజ్ఞాన కేంద్రంలో ఇంత ఈ ప్రాంగణంలో ఇన్ని బిల్డింగ్లు, ఇన్ని భవనాలు, ఇన్ని వృక్షాలు కింద నడుస్తున్నటువంటి ఉద్యోగస్తులందరూ 150-200 మంది మేము ఇలా కుటుంబాలు బతుకుతున్నామంటే కేవలం మా పెద్దలు Paripati Janardhan Reddy sir chairman sir, తర్వాత దాన్ని ఎగ్జిక్యూట్ చేసినటువంటి మన ముద్దసాని సత్యనారాయణ రెడ్డి సార్. సో వీళ్ళిద్దరూ లీడర్ల వల్ల ఇవాళ దాదాపు 200-250 కుటుంబాలు, ఆ కుటుంబాల వల్ల ఇవాళ మన ప్రాంత రైతులంతా కానీ వీళ్ళంతా మనం బాగుపడుతున్నాం. తర్వాత సార్కున్న ఇంకొకటి ఏంటంటే ఒక మాకు మేము నేర్చుకున్నది ఒక అంటే ఒక ప్రొఫెషనల్గా, ఒక కుటుంబ పరంగా అంటే సార్ ఎప్పుడు చెప్తుండేవాడు, ప్రొఫెషనల్ లైఫ్ అంటే జాబ్ చేస్తున్నంతసేపు 8 గంటలు మీరు ఖచ్చితంగా పనిచేయాలి. తర్వాత మీ పర్సనల్ లైఫ్ ఎవరు ఇంటర్ఫియర్ అవ్వద్దు, మీ పర్సనల్ లైఫ్ ఎంజాయ్ చేయాలి. తర్వాత ఫైనాన్షియల్ డిసిప్లినరీ అంటే ఫైనాన్స్ మేనేజ్మెంట్. సో దాంతో చాలా అంటే ఈ కొటేషన్స్ చూసారా, సో కొటేషన్స్ అన్నీ కూడా సార్ 2-3 ఇయర్స్ కష్టపడి సారు ఎక్కడెక్కడో చదివి ఎక్కడెక్కడో కొటేషన్స్ మా దగ్గర మా ఉద్యోగస్తుల దగ్గర అందరం కూడా కలిసికట్టుగా అంటే ఆయన యొక్క ఆలోచన విధానాన్ని ఇవాళ ఇక్కడ పెట్టాము. ఇంకా ఇది ఈ 200 సంవత్సరాలు 300 సంవత్సరాలైనా ఆ కొటేషన్స్ ఉంటాయి ఎవరైనా.
ఎక్కడే లేదు. సో అంటే ఇది అంతా కూడా సార్ దగ్గర నేర్చుకోవాల్సింది క్రమశిక్షణ ప్లస్ ఫ్యామిలీ మేనేజ్మెంట్. అంటే professional management and family management అనేది ఎక్సలెంట్గా ప్రతి తరం కూడా, అంటే వచ్చే ముందు తరాలు కూడా తీసుకెళ్ళాలి మనం, మన బాధ్యత. అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మంచి ధైర్యాన్ని, అంటే సార్ చేసినటువంటి మంచి ఫలితాలతోటి మంచి వాళ్ళకు కూడా మంచి భవిష్యత్తును, మంచి వాళ్ళు కూడా మంచి భవిష్యత్తులో మంచి బాగా ఇంకా స్థిరపడాలి, వాళ్ళు కూడా ఈ విధంగా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ మేము ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు. Thank you.
చివరి వక్త.